Welcome back. ఇక బులెటిన్లో సూపర్ ఎక్స్క్లూజివ్ చూస్తున్నాం. ప్రతి నెల కరెంటు బిల్లు చేతికి అందగానే గుండెల్లో ఒక చిన్న భయం, ఈసారి ఎంత పెరిగిందోనని ఒక టెన్షన్. ఆ టెన్షన్కు, ఆ భయానికి ఇప్పుడు ఫుల్ స్టాప్ పెట్టింది కూటమి సర్కార్. గత ప్రభుత్వ హయాంలో చేసిన విద్యుత్ కొనుగోళ్ల వల్ల ప్రజలపై పడాల్సిన దాదాపు 4,500 కోట్ల రూపాయల అదనపు భారాన్ని ప్రజలపై ఒక్క పైసా కూడా పడనివ్వమని, ఆ పాపాన్ని, ఆ భారాన్ని తామే మోస్తామంటూ సంచలన నిర్ణయం తీసుకుంది. ఇది కేవలం ఒక ఆర్థిక నిర్ణయమా, లేక ప్రజల కష్టాలను, వారి జేబులపై పడే భారాన్ని అర్థం చేసుకున్న ప్రభుత్వపు బాధ్యతాయుతమైన స్పందన? ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామని చెప్పడం ద్వారా పాలనలో తమ ప్రాధాన్యత ప్రజలే అని ప్రభుత్వం స్పష్టం చేస్తోందా? ఈ నిర్ణయం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై ఎలాంటి ప్రభావం చూపుతోంది? రైట్, ఇదే అంశానికి సంబంధించి కూడా మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రీహరి సిద్ధంగా ఉన్నారు. శ్రీహరి, చెప్పండి, ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ యొక్క సంచలన నిర్ణయం ఏ విధంగా చూడొచ్చు? సో గత వైసీపీ పాలనలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు, ఇది కూడా ఒక ఆర్థిక భారం అని చెప్పొచ్చు. సో ఈ యొక్క స్టాండ్ ఏ విధంగా ఉండబోతోంది?
Right Sairam, good morning. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టినట్టు నుంచి చూసుకున్నట్లయితే ఆర్థిక పరిస్థితులు పెద్ద ఎత్తున భారంగా ఉన్నాయంటూ CM Chandrababu అయితే ఇప్పటికే పలుమార్లు స్పష్టం చేసిన పరిస్థితి. అయితే దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం ఏదైతే చేసిన తప్పులు తడకలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆర్థిక పరిస్థితిపై పెద్ద ఎత్తున భారం పడుతుందంటూ ఇప్పటికే ఆర్థిక నిపుణులు, అదేవిధంగా ఆర్థిక మేధావులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్లియర్గా స్పష్టమైన ఒక ఇండికేషన్ అయితే ఇస్తున్న పరిస్థితి. రాష్ట్రంలో మరింత ఆర్థిక పరిస్థితి కిందకి దిగుతుందంటూ కూడా వారైతే స్పష్టం చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే CM Chandrababu ఏదైతే కరెంటు బిల్లులకు సంబంధించి ఈ బిల్లులు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వం చేసిన తప్పుల వల్ల ఇప్పుడు ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ ఏదైతే కరెంటు ఛార్జీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వారిపైన భారం మోపే పరిస్థితి రాబోతుందంటూ పెద్ద ఎత్తున అయితే ప్రచారం జరిగింది. అయితే దీనికి సంబంధించి CM Chandrababu ఒక స్పష్టమైన ఒక ప్రణాళికతో ముందుకు వెళ్ళడం, అదేవిధంగా ఆర్థిక పరంగా ఏదైతే ఉందో ప్రజలను ఇబ్బంది పడకుండా ట్రూ ఆఫ్ ఛార్జీ ఏదైతే అది ఉన్నాయో వాటన్నిటిని పెరగనీయకుండా ట్రూ డౌన్ ఛార్జీ, అదేవిధంగా ట్రూ ఆఫ్ ఛార్జీ ఈ రెండింటిని కూడా తగ్గిస్తూ కూటమి ప్రభుత్వం అయితే ఒక సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకుంది. అది నూతన సంవత్సర కానుకగా కూడా రాష్ట్ర ప్రజలకు 4,700 కోట్ల రూపాయలు ఏదైతే ఉందో వీటికి సంబంధించిన వాటి బకాయిలు ఏవైతే ఉన్నాయో వీటిని కూడా రద్దు చేస్తూ గవర్నమెంట్ అయితే ఆదేశాలు ఇచ్చింది. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు ప్రజలపైన ఎలాంటి భారం పడకుండా ట్రూ ఆఫ్ ఛార్జ్, అదేవిధంగా ట్రూ డౌన్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో ఈ రెండింటిని కూడా తగ్గిస్తూ కూటమి ప్రభుత్వం అయితే సంచలనాత్మకమైన నిర్ణయం తీసుకుంది. ప్రజల మీద ఎలాంటి బడ్డెన పడకుండా చూసుకునే బాధ్యత కూటమి ప్రభుత్వం మాది అని చెప్పని CM Chandrababu ఇప్పటికే స్పష్టం చేశారు. దీంతోపాటు విద్యుత్ శాఖలో ఏవైతే డిస్కమ్స్ ఉన్నాయో వీటన్నిటికి సంబంధించి గత ప్రభుత్వంలో 9 లక్షల కోట్ల రూపాయలు పీపీఏలు ఉత్తి పుణ్యానికి రద్దు చేసుకొని అవన్నీ కూడా నీళ్లపాలు చేశారు ప్రభుత్వ ధనాన్ని అని చెప్పని ఇప్పటికే ఒక పక్క విద్యాశాఖ విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవితో పాటు అదేవిధంగా మంత్రి CM Chandrababu ఇద్దరు కూడా దీనిపైన దీన్ని ఎలా అధిగమించాలి అనే దానిపైన ఇప్పటికే ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారు. ఏదైతే సౌర విద్యుత్తు ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా పెద్ద ఎత్తున వాటిని ప్రోత్సహించి మరింత వాటి ద్వారా విద్యుత్తునైతే రాబడి చేసుకొని దిగుమతి చేసుకోవాలి, తక్కువలోనే విద్యుత్ కొనుగోళ్లు చేయాలి అంటూ కూడా ఇప్పటికే విద్యుత్ శాఖ మంత్రికి అయితే ఒక స్పష్టమైన దిశానిర్దేశం చేశారు CM Chandrababu. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అధికారం చేపట్టిన నాటి నుంచి ప్రజలపైన పడే భారాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటినీ కూడా తగ్గించుకుంటూ అది రాష్ట్ర ప్రభుత్వమే భరాయించుకుంటూ ముందుకు వెళ్ళాలి దీనికి సంబంధించి అని చెప్పని కూడా CM Chandrababu ఇప్పటికే స్పష్టమైన ప్రణాళికతో, అదేవిధంగా నిన్న నూతన సంవత్సరం నాడు ఏదైతే ఉందో నూతన సంవత్సరం ప్రజలకు కూడా ఒక కానుకగా అయితే ఈ true off charge, true off down charge రెండింటిని కూడా తగ్గిస్తూ 4,700 కోట్ల రూపాయలు భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం మీదే వేసుకుంది. సాయిరామ్.
రైట్ శ్రీహరి, ఓ విధంగా చూసినట్టయితే గతంలో వైసీపీ పాలన వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. దీనికి సంబంధించి కూడా ఎన్నో కుంభకోణాలు కానివ్వండి, ఎన్నో ఆర్థిక నేరాలకు పాల్పడింది. సో ప్రభుత్వం ఇప్పుడు ఏర్పడినటువంటి కూటమి సర్కార్ దీన్ని మెల్లిమెల్లిగా అధిగమిస్తూ ఒక వద్ద ఖజానా ఖాళీగా ఉన్నప్పటికీ కూడా ప్రజలపైన ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ప్రజలు ఏ విధంగా స్పందించే అవకాశం ఉంది?
ఖచ్చితంగా ప్రజలు చూసుకున్నట్లయితే ఈ ట్రూ ఆఫ్ ఛార్జ్ ఏవైతే ఉందో true down, true off charges రెండింటిని కూడా తగ్గిస్తూ ఈ 4,700 కోట్ల రూపాయలు తగ్గించడం అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుంచి అటు సంక్షేమ పథకాలు, అదేవిధంగా ఇటు రాష్ట్ర అభివృద్ధిని కూడా మరింత సమపాళల్లో ముందుకు తీసుకువెళుతున్న క్రమంలో ఆర్థిక పరమైన అంశాలు చాలా క్లిష్టమైన తరంగా ఉన్న పరిస్థితి రాష్ట్రంలో ఏర్పడుతుంది. అయితే గత ప్రభుత్వం ఏదైతే వైసీపీ చేసిన తప్పులు తడకలు ఏవైతే ఉన్నాయో వారు చేసిన సరైన ప్రణాళికలు అవలంబించాల్సిన తీరు ఏదైతే ఉందో అవన్నీ చేయకపోవటమే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై పెనుభారం పడుతుంది అంటూ కూడా ఆర్థిక నిపుణులు అయితే చెప్తున్న పరిస్థితి కనపడతా ఉంది. Sairam.
Right, thank you Srihari.